గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనుకండ్ల రాము, ఇరువురు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రజల కోసం ఏర్పాటైన పొత్తు మూడు పార్టీల కలయిక ఎన్డీఏ అని, ఏ పార్టీ అయినా ఎవరి స్వార్థం కోసం వారు చూసుకుంటారని, కానీ మొట్టమొదటిసారిగా ఏర్పాటైన ఎన్డీఏ పొత్తు స్ట్రాంగ్ గా ఉండటానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ అని పూర్తి సహకారం అందిస్తున్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలిపారు. యువత పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీ, సాయన రాజేషు, వేమూరి త్రినాథ్ పాల్గొన్నారు.
పీటర్ పీటర్ మణి, గోవాడ శివ ఏడుకొండలు, నిల్లా ఫణీంద్ర కుమార్.
మొట్టమొదటిసారిగా ఇవాళ ప్రజల కోసం ఏర్పడిన పొత్తుది ఎన్డీఏ. దే ఈ దీని మొత్తానికి ప్రధానమైన కారణం నిన్నే నిన్న సభలో చంద్రబాబు గారు కూడా డైరెక్ట్గా చెప్పారు, ఈ పొత్తు ఇంత స్ట్రాంగ్ అవ్వడానికి కారణం పవన్ కళ్యాణ్ అని చెప్పి చంద్రబాబు గారు డైరెక్ట్గా చెప్పారు. ఆయన హెసిటేషన్ లేదు, ఇంకోటి లేదు. ఆయన చెప్పిన మరొక మరొక విషయం ఉంది ఇక్కడ. ఇక్కడ తెలుగుదేశం పోటీ చేస్తుందా, జనసేన పోటీ చేస్తుందా, బీజేపీ పోటీ చేస్తుందా అని కాదు, ఎక్కడైనా కానీ ఎన్డీఏ పోటీ చేస్తుంది, ఎన్డీఏ ఒకటే అక్కడ అభ్యర్థి. ఆ రకంగా మీరు ప్రతి ఒక్కరూ కలిసి వెళ్ళాలని చెప్పేసి మాకు అందరికీ హితబోధ చేశారు. అందరూ ఉన్నారు. నిన్న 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 సభలో మాకు క్లియర్గా కనిపించింది ఏంటంటే, దీంట్లో మనం అందరం మస్ట్గా కలిసి వెళితే ఈ ఈ గాలిలో వైసీపీ మొత్తం కొట్టుకుపోతుంది, సునామీ లాగా కొట్టేస్తామని చెప్పేసి గ్యారంటీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ అదే ఉత్సాహంతో వెళ్ళారు. అయితే ఇక్కడ
ఏదైతే నా పేరు బోరగడ్డ శ్రీకాంత్, నేను అభిమానించే ప్రజానాయకులు ఇద్దరే ఇద్దరు ఉన్నారు మొన్నటి వరకు. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిని ఆరాధ్య నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి ఒక అడుగు జాడల్లో నడిచి ఈ రోజు మీరందరూ కూడా బయటికి వచ్చాం. అటువంటి మోహన్ రంగా గారి అడుగు జాడల్లో నడిచి రెండో నాయకుడు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నారంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే.
అటువంటి రంగా గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు పొదిగి పుచ్చుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయ సాధన కోసం మనందరం కూడా పయనించాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే గుడివాడ నియోజకవర్గంలో నేను ప్రేమించే అభిమానించే ఒక నాయకుడు, నేను మొన్నే గత మూడు నెలల నుంచి కూడా నేను ఆయనతో ప్రయాణం చేస్తున్నా. ఆయనే నా యొక్క అభిమాన నాయకుడు, మూడో వ్యక్తి శ్రీ వెనిగండ్ల రాము గారు.